పిల్లకాయలు వచ్చి రాండి అయితే మీరు హుషారుగా ఉండండి అంతా. నేను చెప్తా అది కదా, నువ్వు కరెంట్ షాక్ ఇస్తే ఎట్లా?
Sheikh Hussain, Sheikh Hussain, G Shivaiah,
G Shivayya ఈ పక్క.
S K Nazeer Basha,
SK Nazeer Basha,
Ramayya, K Pradeep Kumar, Dega Shiva, M Praveen Kumar Naidu, S K Ahmed Basha, G Rambabu, G Rambabu, Uppala Surendra, G Rajendra, G Raghavendra,
Join అయ్యే వాళ్ళు ఆ పక్క ఏడేం పని? అటు పోండి ఆ పక్క.
G Sai.
I'm fully confident I'm fully confident, no doubt. నాకు ఒక నాలుగైదు నెలల క్రితం మనోళ్ళు వచ్చేసి అన్న తొంభై నాలుగు ఏమన్నా తొంభై నాలుగు అంటే మీరు ఇట్నే కదంటే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో పోయి మనం ఇటువంటి ఫలితాలు తెచ్చుకుంటున్నామంటే కాదు చూడని అన్నారు. ఈరోజు ప్రత్యక్షంగా నేనయ్యా నా ఫార్టీ ఇయర్స్లో ఇంతమంది చేరికలు, ఒక ప్రభంజనం, రోజుకి మూడు నాలుగు గ్రామాలు ఖాళీ అయిపోయి పార్టీలో చేరటం అనేది తొంభై నాలుగులో కూడా నేను చూడలే, తొంభై నాలుగులో కూడా. అందుకని నీ నువ్వు చేసిన పాపాల మీద నీ మీద కసి తీర్చుకునేదానికి ఈరోజు తండోపతండాలుగా వచ్చి నాయకులు కార్యకర్తలు వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళందరినీ గౌరవంగా తెలుగుదేశం నాయకులు కూడా మా నాయకులు ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళందరూ మనది ఒకటే టీం, కొత్తోళ్ళు పాతోళ్ళు అనే తేడా లేకుండా అందరినీ క్యారీ చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది. కరెంటు బాబు ఏం కొత్తోడు కాదు, ఏదో విధి లేక అక్కడ ఉన్నా ఆయన మనసంతా ఇక్కడే. ఈరోజు నేరుగా వచ్చి చేరుతారు. ఓకే, జనసేన సవ్యంగా జరిగిపోతుంది. పాపం అతనైతే నాకు విరోధి కూడా ఇబ్బందులు పెట్టడం, బాధపడుతుంటే నేను చూడలేను. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి రోజు రాత్రి నిద్రలేని రాత్రులు అనుభవించాల్సి వస్తుంది. కొంచెం బాధగా ఉంది అది పరిస్థితి. ఓకే.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.